సో అప్పుడే నేను డిసైడ్ చేసుకున్నా, ఒకరి కింద పనిచేయడం ఏంటి, నేనే పది మందికి ఉద్యోగాలు ఇస్తా, నేనే ఒక కంపెనీకి హెడ్ అవుతా, నా కంపెనీకి నేనే హెడ్. సో ఇదంతా నేను ఎందుకు చెప్తున్నా అంటే boss, my dear brothers and sisters, జీవితంలో జస్ట్ పాస్ అయ్యామని, ఫెయిల్ అయిపోయామని బాధపడుతూ కూర్చోవటం, జీవితంలో ఎదగలేమని ఆలోచించటం, ఇవన్నీ రాంగ్. ఎప్పుడు ఎవరికి అదృష్టం ఎలా తలుపు తడుతుందో తెలియదు. జీవితం ప్రతి ఒక్కరికి ఒక అవకాశాన్ని ఇస్తుంది. మనం చేయాల్సిందంతా చివరిదాకా ప్రయత్నించడమే. అంతేగాని చేతకాని వాళ్ళలాగా చనిపోవటం, బాధపడుతూ కూర్చోవడం తప్పు. నన్ను కూడా ఎందుకు పనికిరావు, ఎదవ, వేస్ట్, పదివేలు జీతం సంపాదించడం కూడా నీకు కష్టమే, నీకు ఎవ్వడు ఉద్యోగం ఇవ్వడు అని చెప్పారు. సరే, సింపుల్ లాజిక్, నేనేం బాధపడలేదు. సరే, ఎవరి దగ్గర జాబు అర్చించడం ఎందుకు, నేనే జాబ్స్ ఇచ్చే స్టేజ్కి వెళ్తా, నా కంపెనీకి నేనే హెడ్ అవుతా. Simple life. నీకు ఎవడు ఉద్యోగం ఇవ్వకపోతే నువ్వే ఒక కంపెనీ పెట్టు, ఆ కంపెనీకి నువ్వే హెడ్ అవ్వు, నువ్వే పది మందికి ఉద్యోగాలు ఇవ్వు. సో ఇక్కడ జీవితంలో how powerful you think, how positive you will be, how bold you be, ఛాలెంజెస్ని ఎలా ఫైట్ చేసి నిలబడగలుగుతావు అనేది అతి ముఖ్యమైనది. భగవంతుడు time time is very important. ప్రతి ఒక్కరికి అవకాశాన్ని ఇస్తుంది. కాబట్టి అవకాశం కోసం వెయిట్ చేసి చూడండి. నీకెవ్వరూ అవకాశం ఇవ్వకపోతే నువ్వే పది మందికి అవకాశాలు ఇవ్వు, ఆ స్టేజ్కి నువ్వు ఎదుగు. అంతేకాని నాకు అవకాశాలు రావట్లేదని బాధపడకు, కృంగిపోకు, ధైర్యంగా ముందుకెళ్ళు, పవర్ఫుల్గా తయారవు, అన్ని ట్రబుల్స్ని ఎదుర్కొని బలంగా నిలబడు. ఏదో ఒక రోజు నువ్వే ఒక కంపెనీకి హెడ్ అవుతావు. ఆ రోజు నీ కిందే పది మంది పనిచేస్తారు. అలాంటి రోజు త్వరలో రాబోతుంది. అంతేకాని ఈరోజు సమస్యల్ని చూసి అధైర్యపడి వెనకడుగు వేయకు. You have an ability to become a leader. Be powerful, fight with the situations and stand strong. Definitely నీ రోజు అనేది ఒకటి వస్తుంది. ఆ రోజు నువ్వే నీ కంపెనీకి హెడ్ అవుతావు, నీ కిందే పది మంది పనిచేస్తారు.